అడవి తల్లి అంటే తనకు ఎంతో ఇష్టమన్నారు డిప్యూటీ సీఎం pawankalyan. అల్లూరి సీతారామరాజు జిల్లా డుమ్రిగూడలో అడవి తల్లి బాట కార్యక్రమాన్ని pawankalyan ప్రారంభించారు. ఈ సందర్భంగా అరకు అద్భుతమైన ప్రాంతమని పవన్ తెలిపారు. ఇక్కడ టూరిజం అభివృద్ధి చేయాలని, ఇక్కడి రోడ్ల కోసం గత వైసీపీ ప్రభుత్వం 92 కోట్లు మాత్రమే ఖర్చు చేసిందన్నారు. అరకు ప్రాంతంలో కూటమి ప్రభుత్వానికి సీట్లు రాలేదని, కానీ అభివృద్ధి కోసం ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు pawankalyan.
ఆహ్వానిస్తున్నాం. అలాగే మన ఏఎస్ఆర్ జిల్లాకి రెండోసారి విచ్చేసినందుకు మన జిల్లా అందరి తరఫున కూడా
విజ్ఞాన శాఖ మాత్యులైన గౌరవనీయులు శ్రీ కొణిదెల pawankalyan గారికి సాదరంగా, సగౌరవంగా, సవినయంగా వేదికమైకి మీ అందరి కరతాళ ధ్వనులతో హలో.
ఆంధ్రప్రదేశ్ గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మన పంచాయతీరాజ్, నమస్తే, పంచాయతీరాజ్.
ప్రకృతి మీద అపారమైన ఇష్టం. అలాంటి అడవి తల్లి బిడ్డలకి మేము ఈ రోజున అడవి తల్లి బాటకు శ్రీకారం చుట్టాం. దారిలో శంబాల్ నగరి దగ్గర నుంచి భవానీ నగరు, బొడ్డవర, వైకుంఠగిరి, కాశీపట్నం, అలాగే మన ఒక్కొక్కటి చూస్తే మనకి రిసార్ట్స్, ఒకవైపు చూస్తేనేమో సిల్వర్ ఓక్కి చుట్టేసిన మిరియాల పంట, ఇంకోవైపు ముతీగూడ పక్కన మనకు బొర్రా కేవులు, కటిక వాటర్ ఫాల్స్, అనంతగిరి, తట్టుగూడ, నూకాంబిక అమ్మవారి దేవాలయం, తాటిపాక జలపాతం, Galikonda view point, Sunkarametta offer trail, ఇవన్నీ చూస్తా ఉంటే చాలా అద్భుతమైన ప్రాంతం మన అరకు ప్రాంతం. దీన్ని బాగా సద్వినియోగం చేసుకోవాలి. ఇక్కడ టూరిజం బాగా రావాలి, టూరిజం డెవలప్ అవ్వాలి. ఇవన్నీ చూస్తున్నప్పుడు ఒకటే అనిపించింది, అంటే గత ప్రభుత్వానికి దీనికి ఒకటే తేడా ఏంటంటే, కూటమి ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి తేడా ఏంటంటే, వాళ్ళు దాదాపు లెస్ దెన్ 90 కిలోమీటర్స్ చేశారు. 5 సంవత్సరాల కాలంలో కేవలం 90 కిలోమీటర్లే ఖర్చు పెట్టి 92 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు 5 సంవత్సరాల కాలంలో. అదే కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సరం లోపే మేము 1000-5000 కోట్లు పనులు మంజూరు చేసాం. ఇప్పటికే చాలా మంది యువత ఆ రోజుల్లో కూడా నాకు గంజాయి ఎక్కువగా వెళ్ళిపోతున్నారు, యువత గంజాయి సాగుకి వెళ్ళిపోతున్నారు, దాన్ని నలిగిపోతున్నారు జీవితంలో. నేను ఒకటే చెప్పాను ఆ రోజు కూడా, మన అరకు మన పాడేరు సెంటర్లో కూడా చెప్పాను, గంజాయి అనేది మటుకు ప్రత్యేకించి అది ఒక సామాజిక రాజకీయ సమస్యగానే చూడాలి, ఆర్థిక సమస్యగా చూడాలి తప్ప దానిని కక్ష సాధింపుగా ఉండకూడదు. దాన్ని దయచేసి ఆ రోజైతే ఏం చెప్పాను ఈ రోజు కూడా అదే చెప్తున్నాను, యువత దయచేసి గంజాయి సాగు వైపు కానీ గంజాయి వ్యసనాలకి మటుకు లోనవ్వకండి. ఎందుకంటే తప్పుడు దారిలో వెళ్తే ఏదో ఒక రోజు మనం ఇబ్బంది పాలైపోతాం. వ్యసనాలకి బానిస అయితే మటుకు ఒళ్ళు పాడైపోద్ది, కుటుంబాలు ఛిద్రం అయిపోతాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు ఒకసారి ఆలోచించి ఆల్టర్నేట్ ఏం చెయ్యాలి.